హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. So గోవాలో రెండో రోజు మేము వెళ్తున్నామండి మంగేష్ మహాదేవ్ టెంపుల్కి. సో దారిలో తీసాను అనమాట. సో కొంచెం కొంచెం వెళ్తున్నాను, ఒక టెంపుల్లోకి వెళ్తున్నాం. సో అక్కడ ఉండే ఆయన సెక్యూరిటీ ఆయన తీయొద్దమ్మా అంటే తీయలేదు. చాలా బాగుంది టెంపుల్ మాత్రం.
హాయ్ గాయ్స్,
సో బయట బీచ్ దగ్గర మా సోని ఫొటోస్ తీసుకుంటుంది ఇంకా.
మేము బీచ్ కాడ పోయినాం, డాల్ఫిన్ షో కాడ.
అదిగోండి అక్కడ
మేము ఆడుకున్నాను, ఇసుక వేసుకుంటా అంటేనే
ఆడుతూ ఉన్నారు పిల్లలందరూ అనమాట.
జోకులు వేసుకున్నాను. రెడ్ ఫ్లాగ్ కాడ కట్టెలు పట్టుకొని విసిరేసుకున్నాను.
సో మేము పోయింది మొత్తం ట్రిప్ పిల్లల ఎంజాయ్మెంట్ కోసమే పోయినాం అనమాట. సో క్యాసినోకి వెళ్ళినాం, బిగ్ డాడీ. అక్కడ
అవును గాయ్స్, వాళ్ళకి కిడ్స్ స్టోర్ ఉన్నది, కిడ్స్ని పట్టుకోవడానికి ఉంటుంది.
అది ఒక అమ్మాయికి దెబ్బ తగిలితే వాళ్ళు ఓదారుస్తారు అనమాట. సో చూసిండ్రా ఇంకా మొత్తం అవన్నీ మొత్తం బోట్లే అనమాట అక్కడ.
ఫ్రెంచ్ ఫ్రైస్ ఇచ్చింది మాకు, ఫ్రెంచ్ ఫ్రైస్ ఇచ్చిండు పెద్దోళ్ళకి.
సో మా టీటీ వాళ్ళు మాత్రం చిన్నపిల్లల స్పోర్ట్స్కి పోయినారు.
ఆర్కేడ్ ఇచ్చిండు.
పెద్దవాళ్ళకు 3500, 2500 చిన్నపిల్లలకు అనమాట.
PS5, PS4 ఉన్నాయి గాయ్స్.
సో మా డాలి అక్కడ కూడా ఫోటో దిగింది హెల్మెట్ పెట్టుకుంటే. బిగ్ డాడీ క్యాసినో ఎక్కినాం, చాలా బాగుంది. 4th floor వరకు ఉందన్నమాట. చక్కగా
మీ అమ్మమ్మ చూసావా వీడియోలు తీసుకుంటాను. మీ అమ్మమ్మ పంజాబ్ డ్రెస్ వేసుకొని వీడియోలు తీసుకుంటాను.
ఏయ్ ఎట్లా ఎలా ఓకే, బాయ్స్ తిరుగుతుంది కరెక్ట్గా ఉన్నాయి వాటర్ అనమాట. సో అయిపోయింది, మళ్ళీ వచ్చేసినాం. ఇంకా దారి చూడండి ఎంత చల్లగా ఉంది, అన్ని చెట్లు, అది చక్కగా ఉందన్నమాట. ఫోర్ట్కి వెళ్తున్నాం ఇప్పుడు, అగోడా ఫోర్ట్ అని, అగోడా ఫోర్ట్కి. సో మేము ఉన్న ప్లేస్ నుంచి అంతే రోడ్డు చాలా దగ్గర అనమాట. ఒక 2 మినిట్స్ నడిచినామంటే రోడ్ వస్తుంది, మెయిన్ రోడ్ అనమాట ఇది. సో లోపల నుంచి మేము బస్సులో వచ్చినాం కదా, అదనమాట. స్పా సెంటర్లు అవి బాగానే ఉన్నాయి, పార్లర్లు. సో ఇవన్నీ లైన్లలో మొత్తం రూమ్స్, ఏసీ, నాన్ ఏసీ అన్నీ ఉన్నాయి. ఇవన్నీ లైన్ లైన్కి రెంట్కి ఇస్తారనమాట. సో బైక్లు కూడా రెంట్కే.
చూసారు మొత్తం రోడ్లు ఇవన్నీ రెంట్కి ఇచ్చే బైక్లే అనమాట. ఇక్కడి నుంచి అక్కడ వరకు బైక్ కావాలా, బైక్ కొనా, బైక్ కొనా అంటున్నారు. మేము నడుస్తూ ఉంటాం అనమాట. సో అంటే ఈవినింగ్ అట్లా బయటకు వెళ్ళేసరికి అడుగుతున్నారు అనమాట. చూసారు రోడ్ ఎట్లుందో. సో మళ్ళీ కూడా మేము బీచ్కే వెళ్ళినాం అనమాట. వెళ్ళేసి రెండు రౌండ్లు బీచ్లో ఆడడమైంది. సో ఇప్పుడు పోర్ట్ దగ్గరకు వచ్చినాం, అగోడా పోర్ట్ అనమాట. సో ఇది ఒక జైలు, చాలా బాగుంది. సో ఇక్కడ టికెట్స్ ఇస్తున్నారు. అందరం నిలబడితే మీరెందుకు, మేము బాత్రూమ్కి వెళ్తాం అనుకోని సరే రండి అన్నారు, కానీ ఎవరు వెళ్ళలేదన్నమాట ఇంకా. సో వాళ్ళు టికెట్లు తీసుకొని వచ్చిండ్రు, మేము అక్కడ నిలబడ్డాం. ఇంకా వస్తూ ఉన్నారు ఇంకా. సో అయితే మేము అన్ని టికెట్లు 16 తీసుకున్నాం అనమాట.
టికెట్ లేవా?
తీసుకునేసరికి మామూలుగా కదా చిన్నపిల్లలకి టికెట్స్ లేవు అని చెప్పేసి రిటర్న్ డబ్బులు తీసుకున్నాం.
సోలా.
ఒక ఆరుగురు పిల్లలు 15 సంవత్సరాల లోపలికి టికెట్స్ ఉండే అనమాట. సో ఆరు రిటర్న్ అనమాట, డబ్బులు వచ్చినాయి. సో నడుస్తూ ఉన్న ఎండ మాత్రం ఫుల్గా ఉంది. చూడండి ఫొటోస్ దిగుతూ ఉన్నారు మధ్యలో అడ్డ అందరూ. అది ఫోటో తీయడానికి కుదరట్లేదు. చుట్టూ కందకం ఉంది చాలా పెద్దగా. సో జైల్లో నుంచి ఎవరు తప్పించుకోకుండా ఏమన్నా వదిలేదేమో. సో ఫోర్త్కి మేము మామూలుగా ఇట్లా ఎక్కినాం, కానీ అసలు మెట్ల నుండి ఎక్కాలి, చాలా రష్ ఉందని చెప్పేసి అట్లా వెళ్ళినాం. సో మెట్ల నుండి వెళ్తే ఇంకా చక్కగా తిరిగేది మేము. ఇట్లా ఎక్కేసరికి కొంచెం బాగా ఎండ పడింది అనమాట. సో చూడండి సేమ్ డయ్యూ ఫోర్ట్ లానే ఉంది. అందుకే పెద్ద ఇంట్రెస్ట్గా నేను చూడలేదన్నమాట. అంతే సేమ్ అట్లాగే ఉంది, అదే వ్యూ ఉంది. సో అంతే, కాకపోతే ఒక్క చుక్క మంచినీళ్ళు అమ్మో చచ్చిపోయినాం. ఇంకా దాహం వేసి పట్టుకోలేదు, బాటిల్ పట్టుకోలేదు, బస్సులోనే పెట్టినాము. సో వాటర్ కావాలంటే ఇంకా మళ్ళీ రోడ్డు మీదకి వెళ్ళాలి. అయితే ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసినాము. చూసిండు కందకాలు ఎంత పెద్దగా ఉన్నాయి చుట్టూ. ఏ ఫోర్ట్ అట్లనే ఉంటుంది కదా అంతే. ఇంకా ఓ మా కవిత అనురాధ వచ్చింది మధ్యలో. ఇది చూడండి, ఫొటోస్ షూట్ అన్నమాట.
తీసిన. అయిపోయినాయి ఫొటోస్.
అది పడ్డారు వెనకాల.
వీడియో తీసుకుంటున్నా.
సో అక్కడ నిలబడి చాలామంది అక్కడ నిలబడి ఒక్కొక్క వాడు నిలబడేసరికి ఆగండి ఆగండి అని ఎవరు అన్నారు. వాళ్ళ ఫ్యామిలీ మొత్తం దిగాలంటే పాపం మన ఆపేసారు. సంధ్య ఫోటో దిగింది. సో ఇది అగోడా రెస్టారెంట్ అనమాట. ఇది అంటే అగోడా అంటే ఊరేమో మరి, నాకు తెలియదు చక్కగా. సో అక్కడికి వస్తాం. ఇది ఏంటంటే వ్యూ ఎలిఫెంట్ ఫుట్ అనమాట అన్నారు. నాకు ఎలిఫెంట్ ఫుట్ ఎక్కడ కనపడలేదు, వి అని చెప్పిండ్రు.
అమ్మ చూపి అమ్మ.
సో అంటే మనము అందులో కూర్చున్న బోట్లో ఇట్లా కూర్చుంటే ఆ ఎదురు నుంచి కనపడుద్దేమో బయట చూస్తే. సో ఇట్లా ఏమో కనపడలేదు, మేము అదే అనుకున్నాం అనమాట.
అవును గైస్, ఒక కాకి
ఎండ బాగుంది. లాలి ఇవన్నీ చిన్నగా ఫోటో దిగేసి మా లాలి కూడా ఎంజాయ్ తీసుకుంది.
పీక మీద పెట్టుకున్నా గైస్.
ఇక్కడ అందరు చేయించుకుంటున్నారు.
ఒక జడకి 250 రూపాయలు ఏమి లేదు,
అందుకోసం అది కూడా 50 రూపీస్ అనుకున్నాం,
50 రూపీస్ మాత్రమే ఒక్కటి.
కానీ బాగా 250 అన్నారు. అట్లా వన్ను అనేసి బేరం ఆడిపోయినాము.
250రా? 250 అంట.
మేము తీసుకునేసరికి పోయి కూర్చుని అనిపించుకున్నాం. సో రూమ్కి వచ్చేసినాం, రెస్ట్ తీసుకొని మళ్ళీ నైట్ బీచ్ క్యాండిల్ డిన్నర్ అనమాట.
మీలా
సో ఇవన్నీ వెళ్తున్నాం రూమ్ దగ్గర నుంచి. అక్కడ లైట్ వెళ్తుంది కదా, అనమాట రూమ్ ఉండేది.
తర్వాత డబ్బింగ్ చెప్పుకోవచ్చు.
అక్కడ దగ్గరికి ఇంకా బీచ్. చలో నైట్ మాత్రం చక్కగా అలంకరించారు.
ఇదంతా ఎక్కడో
ఇదంతా ఎక్కడో
గైస్, మేము సక్సెస్ ఇచ్చినాం.
చూసినట్టు.
హైదరాబాద్లో వర్షం పడ్డది కానీ సక్సెస్ పడ్డది.
అగో చూడండి లైట్స్ అవి ఎంత బాగున్నాయి. అన్ని టాటూస్ వేసేయినాము, అవన్నీ టాటూ హౌస్లు, హోటల్స్.
వేసింది డాలి వేసింది, కానీ
సో బుక్ చేసుకోవడం ముందనమాట. సో బుక్ చేసిండ్రు.
బాగా నొప్పి పెడతాందంట.
బీచ్లోకి వెళ్ళినాం. లైటింగ్ అదే సూపర్ ఉందన్నమాట. పొద్దున పూట మామూలు కనపడదు. సో కొంచెం మధ్యలో ఒక బస్సు వచ్చింది.
లాలి.
అది కూడా
వాటర్ ఇప్పుడు పోతున్నాను, నైట్ లో పోవద్దు.
అరేంజ్ చేసిండ్రు. సో ఎంత బాగుందో. సో లైట్
గుహ దగ్గర ఫోటో దిగదు.
సో మేము ఏం చేసామంటే ఫోటో తీసుకున్నాం. ఎంత బాగుందో.
బిర్యానీ.
సో టేబుల్స్ ఎవరి వాళ్ళకి బుక్ చేసుకున్నాయి అనమాట. 2 వరకు ఉంటుంది అనుకో, 10కి స్టార్ట్ అయితే.
గైస్ అంతా
సో ఇట్లా అలలు వచ్చినప్పుడల్లా కాళ్ళకి తాకుతున్నాయి, భలే ఉందన్నమాట ఎక్స్పీరియన్స్ మాత్రం.
అవును గైస్, ఘోరం తాకింది గైస్.
సో అట్లా చక్కగా ఉంది.
ఒక మినిట్ కాలు పెట్టింది.
మంచిగా అందరూ మా తీరం మెంబర్ మొత్తం అట్లాగే ప్రతి ఒక్కరు అట్లాగే చేశారు. సో ఏ కాటేజ్ వాళ్ళకి ఎదురుగా వాళ్ళకి అన్నమాట. అవన్నీ దిగి మా వాళ్ళంతా ఫొటోస్ దిగుతుంది చక్కగా. సో లాస్ట్ రోజు వస్తున్నాం టిఫిన్ చేయడానికి.